ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు, నోటికి ఏది సహించనప్పుడు ఇలా చేసుకుని తినండి. బిర్యానీలు, పులావులు, ఏ రైస్లు కూడా దీనికి పోటీ రావు, అంత బాగుంటుంది. దెబ్బకి నాలిక్కి పట్టిన తుప్పంతా ఎగిరిపోతుంది. ఇది టేస్ట్ చేసిన తర్వాత మా పిల్లలు కూడా వారంలో ఒక్కసారైనా చేసి పెట్టు మమ్మీ అని అడుగుతున్నారు. లాస్ట్ టైం ఒకసారి గెంజన్న రుచి చూపించాను, దాన్ని దీన్ని అసలు ఎప్పుడు మర్చిపోలేరు. ఏదైనా తినాలనిపించినప్పుడు బిర్యానీలు, పులావులు ఎలా గుర్తొస్తాయో ఈ రెసిపీ కూడా అలా గుర్తొస్తుంది. ఇంట్లో ఉన్న వాటితోనే వేడి వేడిగా చేసుకుని అలా ఉల్లిపాయ నంచెట్టి తింటే ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్ అంతే. మీరు కూడా ట్రై చేస్తారా? రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేను పొద్దున్న మిగిలిన అన్నాన్ని తీసుకున్నాను. అందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, మీ టేస్ట్ తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకుని దాంట్లోనే చిటికెడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా వేసుకుని 2 రెబ్బలు కరివేపాకును కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవచ్చు. ఇలా కూడా తినేయచ్చు, కానీ తాలింపు వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేను ఇక్కడ ఆయిల్ పెట్టుకుని దానిలో తాలింపు గింజలను వేసుకుని బాగా రోస్ట్ అయిన తర్వాత అందులోనే మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్ ని కూడా యాడ్ చేసేసి బాగా ఫ్రై చేసుకుని వేడి వేడిగా పొగలు కక్కుతున్నప్పుడే తినేయాలి. చల్లారితే మళ్ళీ బాగోదండోయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.